ఐదు వందల కోట్ల బడ్జెట్ తో తెరకెక్కిన movie War two. Bollywood Greek god తన కెరియర్ లోనే నాలుగు వందల కోట్లని ఇంతవరకు రీచ్ కాలేదు. కానీ ఎన్టీఆర్ మాత్రం ట్రిపుల్ ఆర్ తో పద్నాలుగు వందల కోట్లు, దేవరతో ఆరు వందల డెబ్బై కోట్లు రుచి చూశాడు. పాన్ ఇండియా లెవెల్లో, మరీ ముఖ్యంగా నార్త్ ఇండియాలో hard core mass fan following పెంచుకున్నాడు. అందుకే వార్ టూ వెయ్యి కోట్ల క్లబ్ లోకి తీసుకెళ్లే బాధ్యత తారక్ మీదే పడింది. నార్త్ లో తప్ప మరెక్కడా హృతిక్ కి మార్కెట్ లేదు. సౌత్ లో వార్ టూ ఆడాలంటే కేవలం ఎన్టీఆర్ మీదున్న క్రేజ్ తోనే ఆడాలి. అలాంటి టైంలో ఎన్టీఆర్ మీద అచ్చుగుద్దినట్లు ప్రభాస్ సలార్ మీద జరిగిన కుట్రే జరుగుతుంది. షారూక్ ఫ్యాన్స్, సౌత్ స్టార్స్ కి బాలీవుడ్ లో యాంటీగా ఉండే బ్యాచ్ ఇలా అంతా పెద్ద ఎత్తున దాడి చేస్తున్నారు. నెగిటివ్ ప్రచారానికి పాయిజన్ కలిపేస్తున్నారు. అదేంటో మీరే చూడండి.
ట్రిపుల్ ఆర్ దేవర తర్వాత వార్ టూతో అటాక్ చేయబోతున్న ఎన్టీఆర్ డ్రాగన్గా వచ్చే ఏడాది జూన్లో బాక్సాఫీస్ని షేక్ చేయబోతున్నాడు. తర్వాత దేవర టూతో పాటు Jailer fame Nelson Dilip movie, ఆ వెంటనే సందీప్ రెడ్డి వంగా ప్రాజెక్ట్ పట్టాలెక్కచ్చు. ఇలాంటి టైంలో తన హిట్ మూవీ నాన్నకు ప్రేమతో పార్ట్ టూ పట్టాలెక్కేలా ఉందని తెలుస్తుంది. సుకుమార్ నాన్నకు ప్రేమతో సీక్వెల్ తీస్తున్నాడనే విషయం లీక్ అవ్వగానే అది ఎన్టీఆర్తోనే అనుకున్న ఛాన్స్ ఉంది. కానీ ఇక్కడ సీన్లోకి రామ్ చరణ్ వచ్చాడు. తనతో రంగస్థల మూవీ తీసిన సుకుమార్ ఇప్పుడు అంతకు మించే ప్రాజెక్ట్ ప్లాన్ చేశాడని రాజమౌళి చెప్పాడు. ఓపెనింగ్ సీనే అదిరిపోతుందని సుకుమార్తో కలిసి ఇచ్చిన ఇంటర్వ్యూలో జక్కన్నే తేల్చేశాడు. అంతవరకు బానే ఉంది. కానీ ఇది రంగస్థలం సీక్వెల్లో లేదంటే అలాంటి మరో కథే అనుకుంటే పూర్తిగా భిన్నమైన రూట్లో చరణ్ని తీసుకెళ్తున్నాడు సుకుమార్. అది కూడా ఎన్టీఆర్ హిట్ మూవీ నాన్నకు ప్రేమతో పార్ట్ టూ అని తెలుస్తుంది. బేసిక్గా హిట్ మూవీకి సీక్వెల్ అంటే హీరో రిపీట్ కావాలి. కానీ తెలుగులో హిట్ అయిన hit one, hit two, hit త్రీలో సినిమాకు హీరో మారినట్లు నాన్నకు ప్రేమతోకి పార్ట్ టూని చరణ్తో ప్లాన్ చేశాడట. అదే టైటిల్ కాదు, అలానే అదే స్టోరీ లైన్ కాదు, కానీ క్యారెక్టర్తో పాటు ఆ పాత్ర లుక్ కూడా సేమ్ అని తెలుస్తుంది. అంటే నాన్నకు ప్రేమతోలో ఎన్టీఆర్ ఎలా ఫ్రెంచ్ గడ్డం స్టైలిష్ క్రాఫ్ట్తో కనిపించాడో చరణ్ అలానే ఉంటాడట. అంటే మనిషిని పోలిన మనుషులు ప్రపంచంలో ఏడుగురు ఉంటారంటారు. కానీ అది కేవలం చూడ్డానికి ఒకేలా ఉండే పోలిక. కానీ ఆలోచించే విధానంలో మనిషిని పోలిన మనుషులు ఏడుగురు ఉంటే అందులో మొదటివాడు ఎన్టీఆర్, రెండోవాడు చరణ్. ఇది రామ్ చరణ్తో సుకుమార్ తీస్తున్న సినిమా బేసిక్ కాన్సెప్ట్. ఇది కూడా ఎన్టీఆర్తో సందీప్ రెడ్డి వంగ టీమ్ స్టోరీ డిస్కషన్ చేయటం వల్ల, ఈ సంగతి తన టీం బయటికి రిలీవ్ చేయటం వల్లే లీక్ అయింది. ఏదేమైనా తను ఓకే చేసిన కథని చరణ్కి పంపించి పెద్ది కథను త్యాగం చేశాడు ఎన్టీఆర్. ఇప్పుడు తన హిట్ మూవీ నాన్నకు ప్రేమతోలో తన ఫేవరెట్ రోల్ని కూడా చరణ్కి పరోక్షంగా తను త్యాగం చేసినట్టే అవుతుంది.